కాకినాడ రూరల్ లో రోడ్లు డ్రైన్ల అభివృద్ధి పనులకు ఎంపీ తంగిల్ల ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్యే పంతం నానాజీ శంకుస్థాపన చేశారు కాకినాడ రూరల్ మండలం వాకులపూడిలో కోటి డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల నిధులతో రోడ్లు డ్రైన్ల అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి ఏపీఐసి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీ తంగిల్ల ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్యే పంతం నానాజీ శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు నలభై నాలుగు వరకు ఇండస్ట్రీలు ఉన్నాయని అయితే దీనికి సంబంధించి మేనేజర్లు రాలేదని కేవలం ఎనిమిది మంది మాత్రమే రావడం జరిగిందని అభివృద్ధి కావాలంటే వారు మాకు కనీసం వినతి పత్రాలు కూడా ఇవ్వలేదని ఎంపీ ఎమ్మెల్యే నిధులు కూడా వీరికి అందించి అభివృద్ధి కోసం మేము పాటు పడుతుంటే వారు కనీసం ఇలాంటి కార్యక్రమాలు కూడా రాకుండా ఉండడం చాలా బాధాకరమని ఎంపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కరి పద్మశ్రీ పేరా భక్తుల రాజశేఖర్లు మాజీ మంత్రి చిక్కల రామచంద్రరావులు అసహనం వ్యక్తం చేశారు ఏపీఐఏసీ పరిధిలో ఉన్న స్థలాలు తీసుకుని ఇప్పటి వరకు నిర్మాణాలు చేపట్టకుండా ఉన్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని నోటీసులు పంపించాలని జడ్ ఎం రమణారెడ్డికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇలాంటి మీటింగ్లకు రాకుండా ఉన్న వారిపై కూడా చర్యలు తీసుకోవాలని వారు తెలియజేశారు ఇండస్ట్రియల్ కు సంబంధించి ఏపీఐఏసీ పన్నుల బకాయిలు సుమారు నాలుగు కోట్ల రూపాయల వరకు బకాయిలు ఉన్నాయని వెంటనే బకాయిలు చెల్లించి అభివృద్ధికి ముందుకు వెళ్లాలని కోరారు ఈ కార్యక్రమం లో టీడీపీ నాయకులు వెంక శ్రీనివాస్ బాబా నున్నాధురబాబు నులుకుట్టి వెంకటేశ్వరరావు బిజెపి నాయకులు రంబాల వెంకటేశ్వరరావు లీలావతి బొలిసిటి రామకృష్ణ చిన్న పరిశ్రమలు ఏడీ గణపతి కార్యదర్శి పాండురంగారావు కూటమి నాయకులు తాటికాయల వీరబాబు కరెడ్ల గోవింద్ గేదెల చిన్నారావు మాధరపు తాతాసి మాతా లక్ష్మణ్ రావు బోల్లా కృష్ణమోహన్ లాయర్ శెట్టి బాబురావు మానేపల్లి పండు కనిగిరి సత్యనారాయణ కనితి శ్రీనివాస్ సంధిపత్తి తాతబ్బాయి రామశెట్టి సునీల్ మల్లే పాస్కర్ రావు సోదే ముసలయ్య అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మీటింగ్ ఎవరి కోసం అయితే పెట్టారో ప్రజాప్రతినిధులకి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎంత అభివృద్ధి చేయడానికి ఎంత మంచి ఉద్దేశం ఉందా అనేది ఇక్కడ ఇక్కడ ఉన్న అటెండెన్స్ తెలుస్తుంది డిపార్ట్మెంట్ అంతా ఉంటే మీరు మీకోసం తొమ్మిది కోట్ల అరవై లక్షలతో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ కట్టడం అలాగే ఎంఎస్ఎంఈ ద్వారా పారిశ్రామిక ఎదిగే విధంగా అనుకూలంగా ఉండేలాగా అన్ని చేయడం ఈ కాంప్లెక్స్ రెండు రెండు వందల యాభై మంది నిరుద్యోగ యువతకి ఉపాధి కలిగించేలాగా ఇక్కడ మీరు వీటిలో పడుతున్న బేసిక్ ఫెసిలిటీస్ అంటే సిసి రోడ్స్ కానివ్వండి డ్రైన్స్ కానివ్వండి ఇవన్నిటినీ కూడా డెవలప్ చేయడం కోసం మీ ఇండస్ట్రీస్ ఇంకా బాగా బాగు బాగుండాలి మీకు ఏ పని కలగకూడదు అని చెప్పి అందరం ఈ మీటింగ్ అటెండ్ అయితే బేసిక్ ఇంట్రెస్ట్ కూడా లేకుండా ఒక అంటే మేనేజర్ కయూస్ కూడా ఒకళ్ళు రాకుండా అసలు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశారు అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండదు కూడా తెలియట్లేదు అసలు కొని ఎవరు రాలేదండి మళ్ళీ కొన్ని రోజులు కండక్ట్ చేయాలని కూడా వచ్చేమన్నారు మనందరిని దేనికి మీటింగ్ ఇవ్వడం ఇక్కడ ఉన్న ప్రజలందరూ వచ్చారు వాళ్ళని అడ్రస్ చేసి వాళ్ళకి ఏం కావాలి ఇండస్ట్రీస్ కి ఏం కావాలి వాళ్ళ కోసం కావాల్సిన రోడ్లు వాళ్ళ కోసం కావాల్సిన ట్రైన్లు వేద్దాం అంటే కూడా రాకపోతే ఎలాగా ప్రజలు సహకారం సార్ ప్రజలందరూ సహకరిస్తారు అసలు లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన నుంచి వచ్చిన మాకు వచ్చిన సూచన మేరకు ఇండస్ట్రియల్గా కాకినాన్ని డెవలప్ చేయాలా దా తద్వారా అనేకమైనటువంటి ఉద్యోగాలు అనేకమైన చిరు చిరు వ్యాపారాలు అన్ని రావాలన్నటువంటి ఒక ఆలోచనతో మేము అందరూ కూడా గౌరవ ఎంపీ గారు గౌరవ ఎమ్మెల్సీ గారు గౌరవ మాజీ మంత్రి గారు అందరూ భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు అందరూ కూడా అందరూ కూడా మనం ఇవాళ ఒక మీటింగ్ రావడం జరిగింది అలాగే ఒక రెండు నెలల క్రితం ఎంఎస్ఎంఈ ద్వారా ఎవరైనా సరే చిన్న సైజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలతో కూడినటువంటి ఒక కాంప్లెక్స్ ఒక నిర్మాణం చేసి తొమ్మిది కోట్ల చిల్లరతో నిర్మాణం చేసి ఆ నిర్మాణం చేసిన దాంట్లో ఒక యువకుడు యువకుడు ఉత్సాహం అయితే వచ్చి ఒక ఇండస్ట్రీ పెట్టుకుని రన్ చేసుకోవడానికి చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తూ ఉన్నాం అలాగే మౌలిక సదుపాయాలు తయారు చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో జడ్డం గారు మేము కూడా మనం కూర్చొని చర్చించుకున్నాం చర్చించుకున్నప్పుడు డెవలప్మెంట్ చేయాలంటే డెవలప్మెంట్కి కొంత డబ్బు ప్రభుత్వం నుంచి తెచ్చుకుంటాం కొంత డబ్బు సిఎస్ఆర్ ఫండ్ ద్వారా తెచ్చుకుంటాం కొంత డబ్బు ట్యాక్స్ ద్వారా తెచ్చుకుంటాం ఇక్కడ లోపించింది ఏంటంటే నలభై నాలుగు కంపెనీలు ఉన్నాయి నలభై నాలుగు కంపెనీల్లో చాలా వరకు లాభసాటిగానే నడుస్తూ ఉన్నాయి లాభసాటిగా నడాలని మేము కోరుకుంటా ఉన్నాం ముందు ముందు ఇక్కడ కాకినాడలో ఇండస్ట్రీ పెట్టారంటే ఇండస్ట్రీ లాభసాటిగా వెళ్ళాలని మా ఆలోచన అలాగే ఈ మౌలిక సదుపాయాలు కంపెనీలు పెద్దలు కానీ దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ దాంట్లో ఒక వెహికల్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ వెహికల్స్ తిరిగి వెహికల్స్ కానీ అటువంటి హెవీ లోడ్ వెహికల్స్ కాకుండా మామూలు వెహికల్స్ అన్నీ కూడా మన చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న కుటుంబాలయే అని మీ అందరికీ తెలుసు అలాగే ఏదైతే తీర్మానాలు చేద్దాం అనుకుంటున్నా తీర్మానాలు కూడా చేసాం తీర్మానాలు చేసి డెవలప్మెంట్కి ఎక్కడ అడ్డు రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆ తీర్మానాలు అన్నీ కూడా చేయడం జరిగింది కానీ ఒక విషయం చెప్తా ఉన్నాను అంత నిర్లక్ష్యంగా ప్రజలను కానీ ప్రజాప్రతినిధులు కానీ అంత నిర్లక్ష్యంగా తీసుకోవద్దు మీకోసం పనిచేస్తాం అనుకున్న వ్యక్తుల్ని మీరు నిర్లక్ష్యంగా తీసుకోవద్దు అని చెప్పి కంపెనీ యజమాన్యాలకు చాలా చెప్పడం జరుగుతూ ఉంది